Shalini గారు, Shalini గారు, హలో Shalini గారు, this is Chandu, anchor from Filmy Looks.
Hi అండి.
So first of all, congratulations, me writing బాగుంది.
Hi, hi. Thank you, thank you so much.
అంటే My Dear దొంగ ఈ ట్రైలర్ అవి చూసినప్పుడు ఓకే దొంగ అంటే మేము అభినవ్ అని అనుకున్నాము, కానీ ఆఫ్టర్ రిలీజ్ తర్వాత మా అందరి మనసులు దోచుకున్న దొంగ మీరే. సో మా అందరి My Dear దొంగ మీరే. అండ్ నా క్వశ్చన్ ఏంటంటే, అంటే ఆఫ్ కోర్స్ సినిమా అంతా బాగుంది, కానీ మధ్యలో స్ప్రైట్ యాడ్స్కి ఎంత తీసుకున్నారు మీరు అసలు మామూలుగా?
ఈ క్వశ్చన్కి ఆన్సర్
ఆహా వాళ్ళు చెప్పాలి.
ఆహా వాళ్ళే చెప్పాలి. అంటే బట్ I think అవి కూడా చాలా నాకు నా favourite moments, some of the favourite moments in the film Sprite way. ఎందుకంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు, అవునా కదా?
ఎస్, అవును.
అవి కూడా ఎంటర్టైనింగ్గా ఉన్నాయి కదా.
మీరు చాలా ఆవేశంగా డైలాగ్ చెప్పినప్పుడు కానిస్టేబుల్ తీసి ఇలా ఇస్తాడు.
ఎస్. దాని తర్వాత వంశీ క్యారెక్టర్ కూడా అవుట్ ఆఫ్ నోవేర్ ఏంటి ఏంటి నువ్వు మా నాన్న అంటున్నావు ఏంటంటే ఆగు అని బ్యాగ్ నుంచి తీసేస్తాడు. సో అది ఎవరు గెస్ చేయలేరు కదా. So that was also very, I feel, entertaining.
okay, So అప్పుడు ఆ ఐడియా అంతా మీదా, డైరెక్టర్ గారిదా?
ఆహా వాళ్ళది.
అంటే it's sponsored by Sprite, so అది కూడా కొంచెం ఫన్నీగా ఇంటిగ్రేట్ చేద్దామని చేసాం. In fact, one of my favourite actors in the film ఈ Sprite.
Okay, thank you.
అదే చెప్పాను కదా, like Sprite played a very key role అనమాట.
Shalini.
It played a bubbly role in the movie.
ఎవరో, who all had Sprite in the movie? I did.
యో, నేను మూడు సార్లు, నువ్వు ఒక్కసారి, దివ్య ఒక్కసారి, నువ్వు ఒక్కసారి, దివ్య కూడా ఒకసారి చేసింది.
Who ఇంకా?
కాకపోతే అది మనం we had to edit.
So we all smooched Sprite. All there all kissing scenes with Sprite.
Okay. Shalini గారు, అంటే మూవీకి రైటర్ మీరే, యాక్టర్ కూడా మీరే. అంటే స్టోరీ పరంగా చూసుకునేసరికి మీకు నార్మల్గా రియల్ ఇన్సిడెంట్ ఏమైనా బేస్ చేసుకొని రాశారా?
దేని మీదండి?
ఈ స్టోరీ రియల్ ఇన్సిడెంట్ ఏదైనా బేస్ చేసుకొని రాశారా అని.
సో బేసికలీ నా చుట్టూరా ఉన్న నా ఫ్రెండ్స్ కొంతమంది, వాళ్ళు చెప్పే విషయాలు, వాళ్ళు షేర్ చేసుకునేవి and a lot of imagination, everything టుగెదరే. And ఇందాక కూడా నేను చెప్పినట్టు నా లైఫ్లో అయితే నేను I'm not Sujatha at all. ఎందుకంటే నేను అలాంటి రిలేషన్షిప్లో అసలు ఉండను, అంత ఇగ్నోర్ చేస్తే. సో అది it's a lot of material from my friends and along with a lot of imagination అనమాట. Luckily I always had good relationships, all మంచిగానే. And also, like, I'm happily married and my husband is amazing and he would not like it if I tell <laughs> this. కానీ I was always blessed with amazing men in my entire life. So నాకు నువ్వు కాదు. <laughs> So all the friendships that I have, అవన్నీ కూడా I'm super blessed అండి. Everybody is very kind to me. So Vishal లాంటి క్యారెక్టర్ నేను it's all imagination తప్ప నా రియల్ లైఫ్లో అసలు అలాంటి characters. Nikhil, you're a fragment of my imagination.
Real He can't be a fragment of
He's definitely not my ex. No.
He's not your ex, but
Yeah, because my ex was also a wonderful guy. If he's watching this, <laughs> he's an amazing guy.
నేను చెప్తా, ఒకసారి చెప్పనా అది ఆ స్టోరీ? ఈమె ఏం తెలుసా, ఇది ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఏదో ఈవినింగ్ ఒకటే కాలనీలో ఉంటాము. సరే, ఈవినింగ్ నేనేదో అటు ఇటు తిరిగి వచ్చి ఆడిషన్స్ ఇచ్చి వచ్చి ఇంట్లో కూర్చుంటే ఏదైనా టైం పాస్ చేద్దామని, she was working for an ad agency అప్పుడు. శాలినికి ఫోన్ చేసేటోడిని, ఇద్దరం పోయి చాట్ తినేటోళ్ళం, గోల్గప్ప చాట్ అది. తింటుంటే ఏంటి ఏంటి, how is everything going, అట్లా అట్లా ఏదో we talk different things under the sun, ఇక ఆల్ టాపిక్స్. అందులో ఒకసారి లవ్ గురించి వచ్చింది టాపిక్. లవ్ గురించి టాపిక్ వస్తే, అవును ఏంటి, how is your relationship? She was dating a guy, he's good, she also good, ఎవరు తప్పు అసలు ఇందులో లేదు. కానీ బట్ షీడ్ బి లైక్, ఏంటి అసలు నువ్వు కలవా ఏంది, ఎవ్రీ ఈవినింగ్ నేను ఫోన్ చేయగానే అవైలబుల్ ఉంటావేంటి నువ్వు నాకు అర్థం కాదు, నువ్వు కలవాలి కదా అంటే, ఏ లేదురా, మేము అసలు మాకు అట్లా ఉండదు తెలుసా, మేము అసలు కలవాలని అనుకోము అసలు, ఏ వీక్కి ఒక్కరోజు కలిస్తే చాలు, అసలు అది కూడా కలవలేదనుకో, we'll be just we give each other space, అట్లా చెప్పుకుంటూ వచ్చింది. వస్తే నేను ఒకసారి అన్న, ఒకసారి just find out if you are still in the relationship ఒకసారి ప్లీజ్, ఎందుకంటే నాకు ఇంత స్పేస్ ఇవ్వడము, ఇంత ఇది ఇవ్వడము రిలేషన్షిప్లో జరగదు. ఏదో సరే, if you are just dating, వీక్లో ఒక 4 days 5 days కలవకుండా అట్లీస్ట్ 2-3 డేస్ కాదు, ఓకే, the rest 3-4 days ఎవరి పనులు వాళ్ళకు ఉంటే ఓకే. వీళ్ళు మంత్స్ టుగెదర్ కలవకుండా we give each space and he's very cool like that. I'm also, అంటే అసలు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు బాయ్ ఫ్రెండ్ ఉండడం పెద్ద, నాకు నీకు బాయ్ ఫ్రెండ్ ఉండడమే ఒక పెద్ద ప్లస్. దీనిలో నీకు అసలు ఇది టూ మచ్ ఉందే ఇది అన్నట్టు ఉండేది. But I think in that personal relationship, I think both of you took each other for granted. <laughs> I think ఇందులో only Nikhil's character, Nikhil takes for granted.
Oh, no. I was the Vishal in my relationship back then, but he was a great guy.
అవునా?
Yeah. I'll always maintain that.
No, see, it's not about who is Vishal. I feel like both of you were too <laughs> taking it ఈజీగా. ఏ కలవకపోతే ఏంటి, ఆ కలిసి సినిమాకి వెళ్ళకపోతే ఏంటి, ఆ ఫోన్ మాట్లాడకపోతే ఏంటి, మెసేజ్ చేయకపోతే ఏంటి, ఇంకేముంది రిలేషన్షిప్లో, నాకు అర్థం కాదు.
Yeah. కరెక్ట్. ఇప్పుడు ఇది కనుక నా ఎక్స్ చూస్తే,
We all were Vishals at some point or the other.
అవన్నీ వద్దు శాలిని గారు, ఇప్పుడు మీరు సింగిలా కాదా?
నేను మ్యారీడ్.
ఓకే, ఇక మా వాడు అడగమన్నా.
ఇక మైక్ ఇచ్చేసే, మైక్ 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 ఇచ్చేసే.
శాలిని గారు,
ఇంకా ఓకే, నో మోర్ క్వశ్చన్స్ అండి, మేము వెళ్ళిపోతాం.
శాలిని గారు, ఈ టీంలో మీ ప్రియమైన దొంగ ఎవరు?
ప్రియమైన దొంగ అయితే ఫస్ట్ అభినవ్.
దివ్య ఉంటే దివ్య. నాకు ఆహా, ఇక్కడ లేదు కదా, అంటే ఇక్కడ లేదు కాబట్టి ఇంకా కన్వీనియంట్గా చెప్పాలంటే,
దివ్య ఉంటే దివ్యానా? అంటే ఇక్కడ ఉంటే దివ్యానా?
ఇక్కడ ఉన్నా కూడా అభినవే.
పైగా పక్కనే ఉన్నాడు కాబట్టి అభినవేనా?
ఇక్కడ ఉన్నా కూడా అభినవే.
సరే, అభినవ్.
ఓవర్ యాక్షన్ చేస్తా.
Shalini గారు, యా, మీరు యాజ్ ఎ రైటర్గా it's a first film and మీరు రాసుకునేటప్పుడు మీరు ఫస్ట్ అభినవ్ గారికి చెప్పే ఉంటారు స్క్రిప్ట్ ఇవన్నీ. ఏమైనా ఇన్పుట్స్ తీసుకున్నారా అభినవ్ గారి దగ్గర నుంచి? చేంజెస్ ఏమైనా ఇంప్రవైజేషన్స్ చేశారా స్క్రిప్ట్లో?
అంటే ఎగ్జాక్ట్గా ఇది ఇంప్రొవైజేషన్ అని నేను చెప్పలేను, కానీ అభినవ్ ఎప్పుడు నాకు ఒకటి చెప్తాడనమాట. Though he hasn't written anything so far, he gives very good advice. He's very good at it. ఏంటంటే, ఎలా అంటే,
డైరెక్ట్గా చెప్తున్నావు బొక్క, నోరు మూసుకొని ఉండు, నాకు చెప్పక, నేను రాసా ఒకటి.
లేదు లేదు, he gives a very good advice which is very very important. ఏమన్నాడు అంటే, ఎంత కామెడీ ఉన్నా కూడా, ఎన్ని వన్ లైనర్స్ ఉన్నా, ఏదున్నా సరే, at the end of the day people would only connect to emotion. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జోక్స్ కావాలనుకోండి, you can go to a standup comedy, లేదంటే you can watch a funny show, comedy show యూట్యూబ్లో. But why would anybody watch a film? Only if they're invested with the characters emotionally. So I think that is very important. One of my friends also says the same, Haribabu, jokes కావాలంటే ఏముంది, కామెడీ షోస్ చూస్తాము, నీ సినిమాని ఎవడైనా ఎందుకు చూడాలి అంటే only because the emotion has to work. అది ఎంత సటిల్గా చెప్పాలి అనుకున్నాను, లేకపోతే ఎంత కామెడీగా చెప్పాలి అనుకున్నాను, అది secondary. But I think that is something that he would always say, emotion is important అని. బట్ ఈ సినిమాలో నాకు తెలిసి నేనేది అంత డెప్త్లో నాకు తెలిసి నేను అనుకోలేదు. It is insanely surprising to me ఎప్పుడైతే people are sending me messages saying that we related so much to Sujatha's character, నేను కూడా ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నాను, ఇలా ఫీల్ అవుతున్నాము అనుకుంటే, it is very surprising to me because నేను అంత డెప్త్లో నేను అనుకుని రాయలేదు. Because even if you watch the breakup scene, it ends on a hug. It is a very normal, sane conversation. మేమిద్దరమే మర్చిపోవట్లేదు, ఏంటి నువ్వు ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని ఏమి ఉండదు. It is very normal, simple conversation which ends on a hug. So that is how we wanted the breakup scene to be. So yeah.
Abhinav గారు, అభినవ్ అన్న, ఎలా ఉన్నావు అన్న?
అన్నా.
చాలా కాలం.
All good, all good. How are you?
Fine అన్న. ఇట్స్ నాకు తెలిసి ఈ ఇయర్లో save the tigers 3, 2 and must సునరనిలో and my dear దొంగ. నాకు తెలిసి ఈ ఇయర్ అభినవ్ నామ సంవత్సరం అని చెప్పొచ్చు.
Thank you bro, I'm very happy. Thank you.
Actually and చెప్పాలంటే మీరు ఈ టీంలో నుంచి ఏమైనా దోచుకున్నారా షూటింగ్ టైంలో?
ఫ్రెండ్షిప్స్ దోచుకున్నా అని చెప్పచ్చా? ఫ్రెండ్షిప్స్ దోచుకున్నా నేను. ఇంకా దోచుకోవాలంటే ఇక నేను సింపుల్గా సెట్కి వెళ్ళి యాక్ట్ చేసి వస్తా, కానీ ఇక్కడ ఏమైనా దొంగలించచ్చా అని అయితే వెళ్ళను. సో నువ్వేమైనా దోచుకున్నావా అంటే I don't know, వాళ్ళ టైం దోచుకున్నా. Maybe I made some really good friends. Nikhil today is a very good friend. Shashank is a good friend now. Very friendly boys ఇద్దరు. Shalini, Divya, this the first time working with Divya. Divya కూడా very level headed and same page మేము. So very friendly. So I think I friendships దోచుకున్నా.
Shalini గారు ఇక్కడ నేనే.
ఇక్కడే ఉన్నారా? ఓకే.
ఓకే. No. So why Abhinav గారు ఫర్ this My Dear దొంగ? అంటే మీరు గోల్గప్ప తినేటప్పుడు అనుకున్నారా ఆయననే తీసుకో?
అప్పటి నుంచే అండి, నాకు అప్పటి నుంచే అనుకున్నా ఎప్పుడైనా సరే అభినవ్కి ఇలాంటి కథ రాయాలి అని.
అంటే ఆయనలో మీరేం చూసారు?
<laughs> లేదు, I think it's his, first of all his looks sir. మరి అలాంటి ఎక్స్ప్రెషన్స్, అలాంటి looks, so cunning yet so sly, ఇట్లా అట్లా.
అదే.
ఓ, ఇక్కడ కనిపిస్తున్నప్పుడు లైవ్లో.
He's an actor. He's an actor.
<laughs>
Actor అయ్యే. సో అభినవ్ అన్న, ఎందుకన్నా ఈ అంటే ఇప్పుడు మీరు వినే స్క్రిప్ట్స్ కానీ ఇవి కానీ ఒక ఫ్లోలో వెళ్తున్నాయి కదా, why don't you change your flow?
Change my flow to హీరోయిన్గా చేయాలా?
Any ఏ కాదు,
అర్థం కాలే మరి. చేంజ్ my flow జానరా?
అంటే వేరే genre ఏదైనా.
ఏ ఉన్నాయి ఒకటి రెండు స్క్రిప్ట్స్ ఉన్నాయి. కొంచెం జానర్ చేంజింగే, కొంచెం జానర్ బెండింగే. ఇంతవరకు చెయ్యంది ఒక స్క్రిప్ట్ అయితే నా దగ్గర వచ్చింది. It's interesting also. Let's see. అది we're still pitching it, చూద్దాం.
అంటే నవ్విపిచ్చే అభినవ్ గోమటం మమ్మల్ని భయపెట్టచ్చు ఈ టైప్ కూడా అనుకోవచ్చు కదా మేము.
కాదు అంటే you mean I should do a negative character? I will definitely do a negative character if it is అంటే మంచిగా రాసి హోల్ స్టోరీ కూడా బాగుంటే అందులో నన్ను నెగిటివ్గా అడిగితే నేను తప్పకుండా చేస్తాను.
అప్పుడు actor. Okay.
I do.
Sarvagna గారు.
పేరు బాగొచ్చిందే నీకు.
Thank you so much.
Bro, అంటే మీరు ఇందాక కల్కి గురించి చెప్పారు కదా, ఏమైనా అప్డేట్ ఏమైనా చెప్పొచ్చు కదా? కల్కి
అప్డేట్ నేనేం చెప్పలేనండి, that has to be from the team. నేను జస్ట్ అడిషనల్ రైటింగ్ చేశాను అంతే.
రిలీజ్ది కాకుండా ఏమైనా మీది అని రైటింగ్ది కానీ
<laughs> June 27th release they have announced, but
అంటే ఎట్లా ఉండబోతుంది?
very different concept, something that nobody has touched. That's already evident from what they have released. But yeah, నా పార్ట్ ఓన్లీ అడిషనల్ రైటింగ్ మాత్రమే, that with Nagi sir అంతే. Thank you.
కాదు, just say a yes or no question నీకు. Okay, is it a time travel film?
Yeah, hi Shalini here. Yeah, here. అంటే మీరు మల్టీ టాలెంటెడ్ అనే అందరికీ తెలుసు, and you are so energetic person as well as అంటే మీరు హీరోయిన్గా చాలాసార్లు ట్రై చేసి హీరోయిన్గా ఎవరు ఇవ్వకపోవడం, సో మీరు దాన్ని మీకు మీరుగా మలుచుకొని రైటర్గా చేసి ఇప్పుడు తెర మీదకి వచ్చారు. సో అది ఎంతవరకు నిజం? ఎందుకు అంటే ఆ డిప్రెషన్లో నుంచి ఇందులోకి వచ్చారా ఏంటి? Why suddenly?
అంటే లక్కీగా నాకు డిప్రెషన్ లాంటివి ఏం రాలేదండి. కానీ వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ యాక్చువల్లీ. నేను స్టార్ట్ చేసి 4 ఇయర్స్ నుంచి, 2019 నుంచి నేను I've been actively looking out for acting roles. So 2019లో ఎప్పుడైతే నేను యాక్టింగ్ కొంచెం సీరియస్గా తీసుకోవాలి అని అనుకున్నానో, ఫిల్మ్ కంపానియన్లో టాలీ రివ్యూస్ అని, I don't know మీకు ఎంతమందికి తెలుసు, but not a Tolly review అని చెప్పి ఒక ఫిల్మ్ కంపానియన్లో రివ్యూస్ వస్తాయి. అందులో I used to do comedy sketches అనమాట. అందులో I used to act. So అప్పటి నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఆ రివ్యూస్ని ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్స్ చూస్తూ ఉంటారు. సో కొన్ని కొన్ని రోల్స్ అవన్నీ వచ్చినా కూడా నాకేమనిపించింది అంటే, కొంచెం నాకు చాలా అత్యాస అంటారా లేకపోతే దురాశ అంటారా నాకు తెలియదు, కానీ నాకు కొంచెం అంబిషన్ ఎక్కువ. సో నాకు నచ్చితేనే ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ నాకు సాటిస్ఫాక్షన్ వస్తేనే చేయాలి అనే ఒక చిన్న ప్రాబ్లం ఉంది నాకు. సో ఆ ప్రాబ్లం వల్ల నేను రాశానన్నమాట. సో యా, అందుకే అంటే ఇంత టైం తీసుకున్నా నాకు హీరోయిన్ అవ్వాలని ఆస్పిరేషన్ అయితే నిజంగా హీరోయిన్ అంటే ఏంటండి, లైక్ మెయిన్ స్ట్రీమ్ అదేనా మీరు అనేది? హీరోయిన్ అంటే అదే కదా.
అవును.
నాకంత లేదు కూడా, నాకు తెలిసి నాకంత.
ఎందుకు లేదు? నెక్స్ట్ నా సినిమాలో she'll do an item song.
Yeah, అభినవ్కి మేబీ నీకుంది హీరోయిన్ అవ్వాలని చాలా ఉంది అభినవ్కి, నాకు లేదు.
నాకుంది, నాకైతుంది హీరోయిన్ అవ్వాలని.
ఇంకోటి వన్ థింగ్ ఏంటంటే,
హీరోయిన్ అవ్వాలని అభినవ్కి ఉంది, నాకు లేదు అంటుంది. జోక్ ట్రై చేసాము ఏదో, అది వర్కౌట్ అవ్వలేదేమో.
యా,
మీరు ఇట్లా జోక్ కూడా క్వశ్చన్ అడిగి దాన్ని మొత్తం పండబెట్టి
జనరల్గా ఏంటంటే, యా.
సో అంటే just to finish that, heroine అనేది మనం ఎలా చూస్తాము అంటే అది చాలా గ్రేట్ అనిపిస్తుందండి నాకు. The way song and dance అలా అంత గార్జియస్గా బ్యూటిఫుల్గా స్క్రీన్ మీదకి రాగానే అసలు అంత అమేజింగ్ లుక్స్ కానివ్వండి, డ్రాప్ డెడ్ గార్జియస్గా, అది I don't think I have it. So
Over action చేయకు. లాట్ ఆఫ్ పీపుల్ మెసేజెస్లో they said Shalini is cute and all that. Yeah, so cute cute సరిపోదా హీరోయిన్కి? చాలు కదా, ఏమంటారు?
Thank you, thank you. అంటే just
As a director, I can vouch for her acting. That much I can say. She a very good, wonderful actress.
Thank you.
జనరల్గా ఏంటంటే ఒక ఎనర్జీ ఉన్న
అంటే నేను అనబోయి, సారీ, మేబీ నేను కొంచెము నా ట్రాన్స్లేషన్, నాకు ఒక ట్రాన్స్లేటర్ యాక్చువల్లీ కావాలండి, ఎందుకంటే నేను ఏదో చెప్దాం అనుకుంటే ఏదో అయిపోతుంది. సో అదే ఒక్క నిమిషం ఆగు, ఫోకస్ చేయని, ఒక్క నిమిషం ఆగు. సో నేను ఏమంటున్నా అంటే హీరోయిన్ అవ్వాలి అంటే నాకు తెలిసి ఒక క్యారెక్టర్లో బాగా ప్లే చేస్తే I think that is what I want, wherein I want to be a good actor. Heroine అనేది నాకు అంత ఐడియా రావట్లేదు ఇంకా.
యా, అభినవ్ గారు, యా, అభినవ్ గారు,
బట్ అభినవ్కి మాత్రం అండి హీరోయిన్గా మంచి ఫ్యూచర్ అసలు. Heroine, next big heroine Abhinav.
Abhinav గారు,
నువ్వే రాయాలి. యా బ్రో.
యా, అభినవ్ గారు, మీ ఎనర్జీ మిమ్మల్ని తట్టుకోవడమే చాలా కష్టం.
ఓకే,
అలాంటిది ఎలా భరించారు 10 ఇయర్స్ అమ్మాయిని?
మీకు ఎట్లా తెలుసు నా ఎనర్జీని తట్టుకోవడం కష్టం అని? మనం డేట్ చేసామా ఎప్పుడన్నా? మీకు నన్ను మిమ్మల్ని ఫస్ట్ టైం చూస్తున్నాను నేను నిజంగా. మీరు అట్లెట్లా అనేసారు?
అంటే మీ గురించి నాకైతే తెలిసింది, మీ గురించి అయితే నాకు తెలిసింది.
ఆన్ స్క్రీనా?
Off screen, on screen, both.
You mean on screen? నాకు చాయిస్ ఇస్తున్నారా మీరు అడుగుతున్నారా? ఏం అడుగుతున్నారు మీరు?
అంటే మీ ఎనర్జీ వైబ్ తట్టుకోవడమే కొంచెం కష్టము, అలాంటిది.
సో ఇప్పుడు బేసిక్గా శాలిని అలాంటి క్యారెక్టర్ రాయలేదు. ఇప్పుడు దొంగ అంటే మనకు కొంచెం బేసిక్ ట్రేట్స్ ఉంటాయి కదా మనం ఇమాజిన్ చేసుకునేది, అట్లాంటి దొంగ కాదు వీడు. She try to I think break stereotype on దొంగస్ like that. నాకు చెప్పిన స్పెసిఫిక్గా నాకు చెప్పింది అయితే ఏంటంటే, నువ్వు ఒక మంచోడివి, I want to look at you as simple sweet guy who అంటే ఇప్పుడు తన క్యారెక్టర్కి అరే వీడు బాగున్నాడే, వీడు అంటే దొంగ అని నేను జడ్జ్ చేసా, బట్ హీస్ నైస్ అని వాడి మీద ఫీలింగ్స్ కలిగేటట్టు ఉండాలి. నువ్వు you can't, so I can't play something like Kaushik ఇంకా వేరే దానిలాగా I can't. So అందుకనే అదొకటి, that was something especially key సీన్స్లో she used to tell me that and I think I delivered that.
Shalini గారు, శాలిని గారు, బేసిక్గా ప్రభాస్ గారు పేరు వినపడగానే గంగ చంద్రముఖిగా మారింది అన్నట్టు అయిపోతున్నారు మీరు, చాలా ఎగ్జైట్మెంట్గా.
నేను ఓ
సో ఇందాడ ప్రాజెక్ట్ కే గురించి చెప్పినప్పుడు కానీ స్టేజ్ మీద మీరు కూడా ప్రభాస్ గారితో నెక్స్ట్.
అవును, చాలా ఇష్టం
సో ఏంటి ప్రభాస్ గారు అంటే అంత ఇష్టమా? సో ఆయనతో ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? ఏమన్నా ఛాన్స్ ఉందా? మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అసలు. ప్రభాస్ ఎక్కడండి, నేను అడిగే క్వశ్చన్కి కూడా అంటే it was very cute the question. Yeah, obviously I want to, yeah, you are అండి.
I'm always cute, I know.
Yeah.
Thank you.
బట్ ప్రభాస్ గారు నాకు ఎందుకంత ఇష్టం అంటే ఆయనది మా ఊరే, Mogalthur.
Bhimavaram, Mogalthur. Okay,
Mogalthur, actually Mogalthur మా మదర్ది. సో మా సందులో కొంచెం ముందుకు వెళ్తే రాజుగారి ఇల్లు అని అంటారు. అందులో ప్రభాస్ చైల్డ్హుడ్ అంతా అక్కడ ఆయన గడిపారు. కృష్ణంరాజు గారు, మాది ఇక్కడ అగ్రహారం, అక్కడ ముందు అది. దాని తర్వాత వైఎన్ కాలేజ్ నర్సాపురంలో చిరంజీవి గారు మా పెద్ద మాయ సీనియర్. సో చిరంజీవి గారు, ప్రభాస్ గారు, next Shalini Kondepudi. Mic drop. No, అంటే మొగల్తూర్ మా మదర్ది కాబట్టి నాకు మోర్ దాన్ ఎవ్రీథింగ్ నాకు చాలా బాగా అనిపిస్తుంది. మా అమ్మది మొగల్తూరు. సో అలా.
super, all the best.
Shalini గారు Here.
Thank you, thank you so much.
అందరు చెప్తున్నారు అన్న ప్రభాస్.
సో యాక్చువల్గా క్లైమాక్స్ మీరు ఇప్పుడు పార్ట్ 2 అనుకున్నారా? అంటే ఎందుకంటే నాకు క్లైమాక్స్ అనేది కరెక్ట్ ఎండింగ్ లేదనిపించింది. అంటే ఒక వదిలేశారు, ఏం ఎండింగ్ ఇవ్వకుండా వదిలేశారు.
Okay,
సో నెక్స్ట్ ఏంటి అని ఒక థాట్ అయితే వచ్చింది. సో అలా పార్ట్ 2 ఉందని అలా వదిలేశారా, లేకపోతే అదే క్లైమాక్స్ ఎండింగ్ ఇచ్చారా?
yeah, పార్ట్ 2 ఉంటుందో లేదో అనేది డెఫినెట్లీ కొన్ని నెలల్లో చెప్తాము. కానీ నేనైతే పార్ట్ 2 ప్రస్తుతానికి అంటే ఆ ending in itself is ending to me నాకైతే. ఎందుకంటే బాయ్ ఫ్రెండ్ కాదు, దొంగ కాదు, she goes on her own. మీరేమైనా అనుకోవచ్చు సెల్ఫ్ డిస్కవరీయా, లేకపోతే she is not even mature enough to be in a relationship right now, she needs her own space. ఆ విధంగానే we ended it. కానీ it also is open to interpretation. అది కూడా we were aware. అంటే లెటర్లో ఏం రాసింది అని చాలామంది అడిగారు. అది లవ్ లెటరా, ఓహో దొంగతో వెళ్ళిపోయిందనమాట అని కూడా చాలామంది అనుకున్నారు. అంటే నేను ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళిపోయి బాయ్ చెప్పినా కూడా దొంగకి లవ్ లెటర్ ఇచ్చావు దొంగతో అంటే <laughs> మీకు అట్లా అర్థమైందా అనుకున్నాను నేను. So maybe yeah, for me it has an ending, but part 2 గురించి ఇంకా ఏం అనుకోలేదు ఇంకా.
ఇందాక హీరోయిన్ క్వశ్చన్ సార్ చెప్పండి.
అదే లాస్ట్లో ఆ లెటర్లో ఏం రాసింది సుజాత అని చాలామంది అడిగారు. వన్ ఆఫ్ the theories వచ్చిన కామెంట్స్లో సుజాత హ్యాండ్ రైటింగ్ అర్థం కాక లెటర్ పక్కన పడేస్తాడు బ్రో అని చెప్పారు. So that could be good ending.
So ఇందాక హీరోయిన్ క్వశ్చన్ కంటిన్యూటీ. సో మీరు హీరోయిన్ I mean చెయ్యాలని లేదంటే యాక్టర్గా చేస్తాను అన్నారు. ఇప్పుడు ఇది ఈ స్టోరీ రాసుకున్నప్పుడు మీరే చేయాలని మీరు అనుకున్నారా, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని చేయమని సజెస్ట్ చేశారా?
లేదు, నేను యాక్టింగ్ చేయడానికే రాసుకున్నా ఇది. అసలు నిజంగా నాకెవరైనా రాస్తారు అంటే నేను నా స్కిన్ని బాగా చూసుకుంటూ జిమ్కి వెళ్తూ మంచి డైట్ ఫాలో అవుతూ హ్యాపీగా నేను ఉంటా అసలు, if somebody can write for me. So నేను రైటర్ అయింది యాక్టర్ అవ్వడానికి, for me to cast myself in a lead role. Because నేను ఇందాక చెప్పాను కదా, నాకు కొంచెం అంబిషన్ ఎక్కువ. సో నాకు I want to play significant roles.
So I will write for myself.
So ఈ My Dear దొంగతో మిమ్మల్ని మీరు Tollywood కి ప్రజెంట్ చేసుకుంటున్నారు, నేను ఉన్నాను, నన్ను చూడండి అని.
అంటే నన్ను నేను ప్రజెంట్ చేసుకుంటున్నాను, అసలు నేను చేయగలుగుతానా? ఎందుకంటే this is a test to me. అసలు నేను ఒక 2 అవర్ ఫిల్మ్ రాయగలుగుతానా? 2 అవర్ ఫిల్మ్లో యాక్ట్ చేసి can I be convincing to audience? వాళ్ళు నన్ను ఎలా తీసుకుంటారు? ఇది నాకు నేను ప్రెజెంటేషన్ అనమాట. నేను నన్నే జడ్జ్ చేసుకుంటాను, ఆహా నీకుందా, నీకు నువ్వు చేయగలుగుతావు అయితే అన్నట్టు. యా,
సో ఇందాక రివ్యూస్ అన్నీ చదివాను అన్నారు, I mean social media బయట రివ్యూస్ అన్నీ చదివాను. సో నార్మల్గా ఏ సినిమాకైనా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ సినిమాకైనా ఎంత పాజిటివ్ ఉన్నా కూడా నెగిటివ్ రివ్యూస్ కూడా వస్తాయి.
అవునండి, అవును
సో ఈవెన్ 1 or 2 వస్తాయి. సో ఆ నెగిటివ్ రివ్యూస్ మీకు ఏమైనా వచ్చినాయా? వస్తే ఎలాంటి సిచ్యువేషన్స్ పాయింట్స్లో వచ్చాయి
వచ్చాయి. నా ఫేవరెట్ నెగిటివ్ రివ్యూ ఒకటి ఉంది, ఒకరు రాశారు.
చెప్పండి అయితే.
అంటే రివ్యూ కాదండి, not critics రాసిన రివ్యూస్ అన్నీ I'm so grateful నిజంగా. I'm extremely thankful to all the media, all the critics. They were all super kind to me, especially to my performance అవన్నీ. కానీ కొంతమంది కమెంట్స్ లేకపోతే అలాంటివి ఉంటాయి కదా, అందులో ఒక కమెంట్ నా ఫేవరెట్, ఇదెవరో చపాతీ మొహం అంటే, చపాతీ మొహం అంటే చపాతీలో తప్పేముంది, చపాతీ రోజు తింటాం కదా, చపాతీలో ఏం ప్రాబ్లం లేదు. సో చపాతీ
కాదు, నేను ఒకటి చెప్పనా? నేను ఒకటి చాలా interesting, this is the longest Sprite ad అని. లాంగెస్ట్ స్ప్రైట్ యాడ్ ఏది ride
My Dear Donga is longest and funniest Sprite ad అని పెట్టారు. సో దాని మీద కూడా we all enjoyed actually. స్ప్రైట్కి సంబంధించిన వచ్చిన క్రిటిసిజం అంతా we had fun అవన్నీ చదువుతూ. అండ్ కొన్ని కొన్ని రివ్యూస్ నెగిటివ్గా, అవుట్ రైట్ నెగిటివ్గా అయితే we are so grateful అండి. అస్సలు అంత నెగిటివ్గా ఎవ్వరూ రాయలేదు, అంత క్రిటిసిజం నిజంగా రాలేదు. It's very surprising actually. చాలా వస్తాయి నెగిటివ్గా, ప్రతి దానికి వస్తాయి, ఎలాంటి సినిమాకైనా. కానీ ఈ సినిమా నిజంగా సర్ప్రైజ్ అయ్యారేమో మేబీ, because ఒక చిన్న సినిమా కాబట్టి maybe they are kind enough, లేదు అంటే నాకు రీజన్ తెలియదు. అంత నెగిటివ్గా అయితే ఎవరూ మాట్లాడలేదు. We are very very thankful and very kind. Or maybe ఓటీటీలో వచ్చిన సినిమాకి నిజంగా కైండ్ రివ్యూస్ ఉంటాయా? I'm also not sure, మీరే చెప్పాలి యాక్చువల్లీ.
అభినవ్ గారు,
అన్న.
ఈ సినిమాలో మీరు బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత అవుటింగ్ వెళ్తారు కదా కార్లో.
అవును.
వెళ్ళాక మిమ్మల్ని పట్టించడానికి హీరో ట్రై చేస్తాడు, కానీ అక్కడ పోలీసులు మిమ్మల్ని చూసి మిమ్మల్ని పట్టుకోకుండా అతన్నే పట్టుకుంటారు.
యా,
అంటే ఏంటి, సమాజంలో ఇప్పుడు పోలీసులు దొంగలు తోడు దొంగల్లో ఉన్నారని చెప్పడానికి ఏంటి అది కామెడీ కోసం తీశారు?
ఇది మనం ఎలక్షన్స్ తర్వాత మాట్లాడుకుందాం.
ఎలక్షన్స్ ముందైతేనే కొంచెం వైరల్ అవుతుంది.
ఇది ఎందుకో the time of this question is a little shaky. ఏం లేదు బ్రో, it's just thing. See, దొంగ కాబట్టి ఆడికి ఆల్రెడీ తెలుసుంటారు పోలీసులు, ఆయన 10 సార్లు పట్టుకొని లోపల వేసుంటారు. అట్లా ఫెమిలియారిటీ. అండ్ వాళ్ళేమి They didn't come together as brothers కదా. ఎలాగే అరే ఏం చేస్తున్నారా కనిపించలేదు అన్న కాన్వర్జేషన్. అండ్ మన నిఖిల్ క్యారెక్టర్ అక్కడ కొంచెం రేజ్ అవుతాడు కాబట్టి వాడిని తీసుకెళ్ళి లోపలేస్తారు అంతే.
అంటే నిజాయితీగా ఉన్న వాళ్ళు రేజ్ అయినా కూడా వాళ్ళకే నష్టమని చెప్తున్నారు.
<laughs> Thank you.
Yeah! Yeah!
ఏం చేయాలి ఇంకా బ్రో?
Abhinav అన్న. ఇక్కడ. సో అందరూ వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు ప్రభాస్ గారి మీద. మీరు కూడా ఒక చెప్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతాము.
I'm desperately waiting for Kalki. I want to go watch it FDFS తప్పకుండా.
అంటే మీకు తెలిసినా సరే డైరెక్టర్ గారు ఉన్నారు. మీకు తెలిసినా సరే మీరేం చెప్పట్లేదు కల్కి గురించి.
ఏం తెలిసినా? కల్కి గురించి
మీకు తెలిసినా చెప్పట్లేదు.
నాకేం చెప్పలేదు, నేను నీకేం చెప్పాలి అంటే హీస్ ఓన్లీ బీన్ వర్కింగ్ కదా for the last 6 months. He's been only working on My Dear Donga, so I don't think he knows exactly what's what. But we're definitely looking forward for Kalki. నాకు అమితాబ్ బచ్చన్ గారి ఇంట్రో అండ్ బేసిక్ ఈ గ్లిమ్సెస్ అన్ని వచ్చినవన్నీ చాలా బాగా నచ్చాయి. I'm looking forward to it.
భయ్యా,
ఇప్పుడు నేను ఈ లాస్ట్ 3-4 మంత్స్లో చాలా సినిమాలు మిస్ అయ్యాయి యాక్చువల్లీ. 6 మంత్స్లో ఫస్ట్ డే ఫస్ట్ షో. నేను యూజువలీ I'm that guy. నాకు ఒక ట్రైలర్ టీజర్ నచ్చిన I go first day first show. మొన్న డీజే టిల్లు 2 చూశాను అలాగే. Now I'm going to, నాకు కొన్ని ఉన్నాయి సినిమాలు, స్క్వేర్, అదే square. So I want to watch అట్లా ఫస్ట్ డే ఫస్ట్ షోస్ ఉన్నాయి కొన్ని బకెట్ లిస్ట్.
అభినవ్ గారు,
Yes, and one last question.
అన్నా.
యాక్చువల్గా ప్రమోషన్స్కి అందరూ వస్తున్నారు. టీంలో ఉన్నదే తక్కువ మంది cost and crew.
right right.
So అందరూ వస్తున్నారు అంటే ఒకరు మిస్ అయినా ఒకరు ఇంకో ఈవెంట్కి ఏదో ఒక ఈవెంట్కి వస్తున్నారు. బట్ ఇప్పటివరకు కూడా రోహిత్ గారు రాలేదు.
రోహిత్ ఏ ఈవెంట్కి నాకు అర్థం కాలే.
నార్మల్ ప్రమోషన్స్లో ఇలా ఈవెంట్స్లో కానీ ఎక్కువగా రోహిత్ గారు కనబడలేదు కదా.
రోహిత్ ఎవరు?
మీ కొలీగ్, మీ ఆఫీస్, మీ బాస్ క్యారెక్టర్లో Ravi character. Yes,
A Rohit fans.
no, actually I know Rohit, that's why asking.
అవునా? రోహిత్ని పిలవ.
Thank you for wasting my time. Thank you.
మేఘ్నా, రోహిత్ని ఎందుకు పిలవలే?
They saved him for the best. So 100 days ఫంక్షన్కి రోహిత్ని ఒక్కడనే పిలిపించి <laughs> ఒక పెద్ద గార్లాండ్ ఆయన చుట్టూ వేసి we're planning that.
Yeah,
మీరు అనవసరంగా అడుగుతున్నారు ఇట్లా ఫ్రెండ్ అని, మీకు ఆల్రెడీ తెలిసి ఇది మేము చేయబోతున్నాం అని, బట్ స్టిల్ మీరు ఇలా అన్న.
Abhinav, one more question. యూజువల్గా రియల్ లైఫ్లో ఒక స్ట్రేంజర్ని మనం కజిన్ బ్రదరో లేదా నా గర్ల్ ఫ్రెండ్ అని సమయం సందర్భాన్ని బట్టి టక్మని చెప్పేస్తుంటాం. అలా రియల్ లైఫ్లో మీకు ఎవరికైనా జరిగిందా? ఎవరైనా చెప్పొచ్చు ఈ ఆన్సర్.
మేము అంటే నార్మల్ టైంలో లేదు బ్రో, అంటే I don't know.
బేసిక్గా మేము I think నాకు శాలినికి ఒక కామన్ థింగ్ ఉంది. ఏంటి అంటే, we talk without any filters. So మాకు ఇంకెవడినో ఇంకేదోలాగా చెప్పే అవసరం మనకు రాదనుకుంటా నిజంగానే. I think we should change that a little about ourselves.
Okay, finally one question, Shalini గారు, రైట్? అంటే స్టార్టింగ్లోనే డెబ్యూటెంట్ మూవీకే చాలా రేర్గా వచ్చింది ఆ టైటిల్ అనేది. ఫీబీ వాలర్ బ్రిడ్జ్ అనేది చాలా చాలా రేర్ అది. అండ్ we know, అంటే యాక్టర్స్గా ఇండియానా జోన్స్ కానీ, లేకపోతే నో వన్ డై కానీ, లేకపోతే రీసెంట్గా సోలో కానీ, స్టార్ వార్స్ యాక్టర్స్గా మేము చూస్తున్నాం. బట్ అలాగే రైటర్గా క్రాషింగ్ కానీ, లేకపోతే ఫ్లీ బ్యాగ్, ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం.
Yeah!
But ఇలాంటి స్టార్టింగ్ జర్నీలో అంత రెస్పాన్సిబిలిటీ మీ షోల్డర్స్ మీద ఉన్నప్పుడు, what is the contribution to the Telugu industry from you?
నిజంగా నాకంత
Taking Telugu industry to Hollywood, that is her.
అంటే నాకు నిజంగా దానికి ఆన్సర్ నేను చెప్పలేనండి. ఎందుకంటే ఒక చిన్న contribution, maybe 0.001%, I just started out అనే ఒక గ్రాటిట్యూడే ఉంది తప్ప, నాకు పర్సనల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి ఒక మంచి యాక్టర్ అవ్వాలి అని. కానీ ఇండస్ట్రీ యాజ్ అ హోల్ నేను ఎంత ఉపయోగపడతానో నాకు అసలు ఐడియా లేదు. బట్ ఆ ఫీబీ వాలర్ బ్రిడ్జ్ అనే ఒక ట్యాగ్, ఆ కంపారిజన్ ఏదైతే వచ్చిందో, నేను అన్నాను కదా, నేను ఇప్పుడు నాకు చచ్చిపోయినా it's okay, అంత పెద్ద కాంప్లిమెంట్ అది. చాలా చాలా I feel more responsible actually. ఇంకా బెటర్గా రాయాలి, చాలా బాగా రాయాలి, ఇంకా ఇంకా చాలా బాగా యాక్ట్ చేయాలి, ఇంకా చాలా చాలా ఉంది. I have a long way to go and I only be more honest with myself and I only take this support and love with gratitude and honesty అండి. That is what I can do to my best capacity and I'm thankful. Thank you.
Thank you, thank you so much, and thanks to media, and thank you once again, and all the best and
Thank you, thank you all.
Thank you అండి, thank you.
congratulations to the whole team. And Sprite presents and Aha original film My Dear Donga ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. అందరూ తప్పకుండా వాచ్ చేయండి. Thank you so much once again. Thank you. This is anchor Krishna Chaitanya signing off. Thank you.